అధినేత చంద్రబాబు మాట్లాడుతున్నారు ఇప్పుడు లైవ్ చూద్దాం ఎంత దుర్మార్గుడంటే ఈ ముఖ్యమంత్రి నమ్మినోళ్ళ నట్టేట ముంచే రకం నమ్మించి గొంతు కోసే రకం ఈ ముఖ్యమంత్రి దానికి రాయలసీమ ఒక ఉదాహరణ తమలో రాయలసీమలో యాభై రెండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు నలభై తొమ్మిది మందిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించారు ఈ కర్నూల్లో ఒక ఎంపీని ఏడు మంది ఎమ్మెల్యేలు గెలిపించాడా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా మీకు న్యాయం చేశాడా ఒక్క పని చేశాడా మీ భవిష్యత్తు గురించి ఆలోచించాడా ఐదేళ్లలో ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఒక్క రూపాయి ఖర్చు పెట్టాడా ప్రత్యేకంగా రాయలసీమకు నీళ్లుంటే రతనాలు పండించే రైతాంగం ఇక్కడ ఉన్నారు ప్రత్యేకంగా మన యొక్క కర్నూల్ అన్ని ప్రాంతాల కంటే నీళ్లు లేకుండా బాగా వెనుకబడిన ప్రాంతం ఈ కర్నూలు పార్లమెంటు మంత్రాలయం గాని ఎమ్మెకు గాని డోన్ గాని ఆదోని గాని ఈ ప్రాంతాలన్నీ కూడా బాగా వెనుకబడి ఉన్నాయి కనీసం నీళ్లు ఇవ్వాలని ఆలోచించడా అని మిమ్మల్ని అడుగుతున్నా నేను రాయలసీమలోనే పుట్టాను చిత్తూరులోనే పుట్టాను అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు ఒక సాగునీటి కోసం రాయలసీమకు పన్నెండు వేల కోట్లు ఖర్చు పెట్టాను నేను సవాల్ విసిరుతున్న నిన్నే వచ్చాడు మేము సిద్ధమని మా వాళ్ళు అంటున్నారు మేము సిద్ధం నిన్ను ఓడించడానికి ఎంత దుర్మార్గుడంటే ఈ రోజే నేను చూశాను ఒక ఫేక్ ఫెలో ఈ ముఖ్యమంత్రి ఎందుకు పనికిరాని దద్దమ్మ ఈ ముఖ్యమంత్రి బాబాయ్ని నేను అడుగుతున్నా ఈ కుండేవాళ్ళని కిల్డ్ బాబాయ్ ఊకిల్డ్ బాబాయ్ ఊకిల్డ్ బాబాయ్ ఏమమ్మా మా ఊకిల్డ్ బాబాయ్ తమలో ఊకిల్డ్ బాబాయ్ నీకందరికి అర్థమైపోయిందా ఎవరిది గొడ్డలు అర్థమైందా ఇక్కడొచ్చి చెప్తున్నాను నేను చంపేశానంట అంటే ఎంత పనికి మాలిన వ్యక్తి అంటే ఎంత చెత్త మాటలంటే ఎన్ని సొల్లు కబుర్లు అంటే అంత దారుణంగా మరి మీ కోపం రాదు అంటే చంపిన వాళ్ళకి ఎంపీ సీటు సత్యపోయిన బాధితులకి జైలు పరీక్ష సునీత మీరు చూశారు చెల్లెలే ఆ చెల్లెల పైన కేసులు పెట్టాడు ఇంకోపక్క చంపిన అవినాష్ రెడ్డి అతనికి ఎంపీ సీట్ ఇచ్చి వాళ్ళ నాన్న సాక్షిగా అబద్ధాలు చెప్పే పరిస్థితికి వచ్చాడు ఇది కలియుగం అంటాడు నేనేదే అంటున్నా మా కర్మగారి ఆ రోజు గాని ఇలాంటి వాళ్ళు వస్తారని ఎవ్వరూ ఊహించలేదు ఆ కలియుగంలో నువ్వు పుట్టావు ఇలాంటి తప్పుడు పనులు చేయడానికి నువ్వు పుట్టావు అని చెప్పుడు హెచ్చరిస్తున్నా నిన్న ఒక పని జరిగింది తమ్ముళ్ళు నా పేరుతో ఒక లెటర్ రాసి సోషల్ మీడియాలో పెట్టారు ఫేక్ ఫిలోస్ వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు పెడితే నేనేదో బీజేపీతో తాత్కాలిక పొత్తు అని ఒక ఫేక్ న్యూస్ పెడితే నేను చెప్పా ఎదవల్లారా మీకు బుద్ధి లేదు సిగ్గు లేదు ధైర్యం అంటే ముందుకు వచ్చి మాట్లాడండి ఈ ఫేక్ వార్తలు పెట్టద్దన్నాను నిన్న మళ్ళా ఈరోజు ఇది తాత్కాలికమని మళ్ళా నా మీద పోస్ట్ పెడతారు అంటే మీరు గుర్తు పెట్టుకోవాలి టెక్నాలజీ ఉపయోగిస్తున్నారు తప్పుడు వార్తలు మీకు చేరేస్తున్నారు ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్లు మాయ చేసే మాయగాళ్ళు వచ్చారు మోసగాళ్ళు వచ్చారు అందుకే నేను అడుగుతున్నా ఇక్కడ అభివృద్ధి జరగాలి జరిగిందా అభివృద్ధి కరువుందా లేదా మీకు తాగడానికి నీళ్లున్నాయని అడుగుతున్నా ఇది వాస్తవనా కాదా ఇక్కడ బిందులతో ప్రదర్శన చేశారు వాస్తవనా కాదా కానీ అన్ని ఊర్లకు నీళ్లు ఇచ్చా నా ముద్ర ఉంది ఏంటి నీ ముద్ర ఎక్కడుంది నీ ముద్ర తాగడానికి మంచి నీళ్లు ఇవ్వలేని నువ్వు నా ముద్ర గురించి మాట్లాడతావా నువ్వు ఈ ప్రాంతంలో ఒక్క తట్ట మట్టి నువ్వు మినమేషాలు లెక్కేస్తూ అన్ని చేస్తావా రాయలసీమలో నూట రెండు ప్రాజెక్టులు క్యాన్సిల్ చేశాడు ఇంకో పక్క నేను పన్నెండు వేల కోట్లు ఖర్చు పెడితే ముష్టి ఖర్చు పెట్టింది రెండు వేల కోట్ల రూపాయలే ఇంకో పక్క మీరు చూస్తే లిఫ్ట్లన్నీ కూడా పాడైపోయినాయి గురు రాఘవేంద్ర నాకు బాగా జ్ఞాపకం మోహన్ రెడ్డి కలిసినప్పుడంతా కూడా నన్ను అడిగిన ప్రాజెక్టు గురు రాఘవేంద్ర ఏం పని పనిచేస్తా ఉందా ఈరోజు అది నీళ్లు వస్తున్నాయా అది ఈరోజు ఒక విషయం గుర్తుపెట్టుకోండి ఈ ప్రాంతంలో అన్ని ప్రాంతాలకు వేరే నీళ్లు వస్తాయి కానీ ఈ ప్రాంతానికి ఒక్క తుంగభద్ర నీళ్లు తప్ప వేరే ఆలోచన లేదు ఏ నీళ్లు రావు హెచ్ఎల్సీ గాని నాగవేంద్ర గాని గుండ్రేవులు గాని ఇవే శరణ్యం అలాంటి ప్రాజెక్టుల పైన నేను ముందుకు తీసుకపోతే ఒక్క పని చేయనటువంటి దుర్మార్గుడు ఈ ముఖ్యమంత్రి నేను అడుగుతున్నా మిమ్మల్ అందరినీ ఎంతమంది ఈ ప్రాంతం నుంచి వేరే ప్రాంతాలకు వలసిల్లి పేరు చూసారా తమ్ముళ్ళు అడుగుతున్నా కూలి పనుల కోసం బెంగళూరుకు పోతున్నారు కూలి పనుల కోసం హైదరాబాద్కి వెళ్తున్నారు కూలి పనుల కోసం గుంటూరు గోదావరి జిల్లాలకు వెళ్లే పరిస్థితి నేను ఒకటే హామీ ఇస్తున్నా మీకు న్యాయం చేస్తా మీకు అండగా ఉంటా సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేస్తా ఈ కర్నూలు జిల్లా దశ దిశ మార్చి మీ భవిష్యత్తుకు గ్యారంటీ ఇచ్చే బాధ్యత నాది నేను ఆ రోజు డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చాను మీకు ఇచ్చానా లేదా తొంభై శాతం సబ్సిడీతో ఇచ్చాను ఉందా అది ఈరోజు ఉందా అని రైతులు అడుగుతున్నా అందుకే ఈ జగన్మోహన్ రెడ్డి నోరు గడ్డమే చెప్తున్నా రాయలసీమ ద్రోహి ఒక్క ఓటండి మన నెచ్చిన మనమే చెత్తేసుకున్నట్టు అందుకే నలభై నాలుగు రోజులు గుర్తుపెట్టుకోండి మీ ఇంట్లో చర్చ చేయండి భార్య పిల్లలు ఆలోచించండి నేను వస్తా ఉంటే చూశారు ఎక్కడ చూసినా మంచి ఎండ కూడా లెక్క పెట్టుకోకుండా మూడేళ్లు నాలుగేళ్ల పిల్లలు తండ్రుల భుజాలపై ఎక్కి చంద్రన్న మా భవిష్యత్తు నీదేనని వారు చెప్పినప్పుడు నాకు అనిపిస్తుంది నా మీద ఎంత నమ్మకం పెట్టుకున్నారని చూస్తున్నారు అదే సీనా మారిగా పిల్లలు వాళ్ళకేమీ తెలియదు కానీ ఇలాంటి పిల్లలంతా మళ్లీ మీరు వస్తే మేము బాగా చదువుకుంటాం ఉద్యోగాలు వస్తాయి మా భవిష్యత్తు బంగారు భవిష్యత్తు అవుతుందని పిల్లలందరూ వచ్చే పరిస్థితి వచ్చారు వాళ్ళందరికీ ఒకటే హామీ ఇస్తున్నా మిమ్మల్ని పూర్తిగా ఆదుకునే బాధ్యత నాది మీకోసమే కాదు మీ పిల్లల భవిష్యత్తు కోసం కూడా ఆలోచిస్తా ఈ కర్నూలు జిల్లాలో మీరు ఒక్కసారి చూస్తే ఎక్కువ మంది పేదవాళ్ళు ఉన్నారు అవునా కాదా ఎక్కువ మంది వెనుకబడిన వర్గాలు ఉన్నారవునా కాదా బోయ కురబ చేనేత వీళ్లే ఎక్కువ మంది ఉన్నారు అవునా కాదా ఇంకో పక్క షెడ్యూల్ ఉన్నారు అవునా కాదా మా ఎక్కువ ఉన్నారు లేదా మైనారిటీలు ఎక్కువ ఉన్నారు అందరూ కూడా పేదవాళ్ళే తెలుగుదేశం పేదవాళ్ళ పార్టీ తెలుగుదేశం పేదవాళ్ళ పక్షం మీతోనే ఉంటాం మీ ఉంది తెలుగుదేశం పార్టీ లో ఉంది బీసీ నేను ఇది గుర్తు పెట్టుకుంటాను బీసీల్ని గుండెల్లో పెట్టుకునే పార్టీ తెలుగుదేశం పార్టీ మిమ్మల్ని ఆదరిస్తాం ఇంకో పక్క మీకు మాకుండే అనుబంధం ఎవ్వరు చెరపలేరని మరొక్కసారి తెలియజేస్తున్నా అందుకే ఈ రోజు నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఈ ఎన్నికల్లో నేను చేశాను పంచలింగాల నాగరాజుని ఎంపీగా పెట్టాను ఒక సామాన్యమైన వ్యక్తి ఒక ఎంపీటీసీగా గెలిచిన వ్యక్తి కురబల కోసం రాజీ లేని పోరాటం చేసిన వ్యక్తి పంచలింగార నాగరాజు ఈయన్ని కాకుండా ఈ నియోజకవర్గంలో పక్కనే మంత్రాలయం రామిరెడ్డిని ఒక బోయ కులస్తుని ఎంపీ ఎమ్మెల్యేగా పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ రాఘవేందర్ రెడ్డి ఉంటే పైకి రావాలి అదే మాదిగా ఇంకో పక్క పక్కనే ఆలూరులో ఒక లింగాయత్ కులానికి సంబంధించినటువంటి వీరభద్ర గౌడి గారిని పెట్టాం పక్క పద్దికొండ శామని